నేను తగనా... ఓ సాయి... నీ పాదము నా శిరము దాల్చను. అహం అణచుటకు మూడు వరములు అడిగి ఆ బలిని పాతాళానికి తొక్కిన ఆ పాదము నీపాదము... నా శిరము దాల్చను నేను తగనా... ఓ సాయి... కాళింది మడుగులో దాగిన కాళీయుని గర్వాహంకారములు అణిచిన ఆ పాదము నీపాదము... నా శిరము దాల్చను నేను తగనా... ఓ సాయి... గౌతమముని శాపం పొంది రాతిగా మారిన అహల్యను తాకిన ఆ పాదము నీపాదము... నా శిరము దాల్చను నేను తగనా... ఓ సాయి... స్వాగతించి నామకరణం చేసిన మహల్సాపతి ఆరాధనలు పొందిన ఆ పాదము నీపాదము... నా శిరము దాల్చను నేను తగనా... ఓ సాయి... శివుడవని మేఘుడు సేవలు చేసిన ఆ పాదము పుడమి పులకరించగా షిరిడీని పునీతము చేసిన ఆ పాదము నీపాదము... నా శిరము దాల్చను నేను తగనా... ఓ సాయి... ఎందరెందరో నిన్ను చేరి మైమరచి దర్శనము చేసిన ఆ పాదము నీపాదము... నా శిరము దాల్చను నేను తగనా... ఓ సాయి... నిత్యమై సత్యమై మార్గము చూపు ఆ పాదము నీపాదము... నా శిరము దాల్చను నేను తగనా... ఓ సాయి... నీ పాదము నా శిరము దాల్చను నేను తగనా... ఓ సాయి.